పోలీసులు సామాజిక సేవలో భాగస్వామ్యులు అవ్వడం సంతోషకరమన్నారు విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని డిపిఓ కార్యాలయంలో ఖాకీ కిడ్స్ పేరిట ఏర్పాటు చేసిన నూతన కార్యక్రమాన్ని ఎస్పీ అఖిల్ మహాజన్తో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన రాష్ట్రంలోని వినూత్న కార్యక్రమానికి సిపి శ్రీకారం చుట్టారని కొనియాడారు. అనంతరం సిపి మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే పోలీసులపై గౌరవం కలిగించేలా కార్యక్రమాన్ని తీర్చిదిద్దినట్టు తెలిపారు. ఖాకీ కిడ్స్ కు సైబర్ క్రైమ్, ట్రాఫిక్ రూల్స్ పైన పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తామన్నారు. ఇంట్లోని పెద్దలు ట్రాఫిక్ రూల్స్ పాటించేలా, సైబర్ నేరగాళ్ల బారిన పడకుండా విద్యార్థులు చూసుకోవాలని సూచించారు.
ఈ పేరే కాకి కిడ్స్ అనేది పెట్టిర్రు అంటే కాకి డ్రెస్కున్న పవర్ మీరందరికీ కూడా తెలుసు. నేను అనేక సందర్భాలు చెప్తా. చిన్నప్పుడు పిల్లలు మారాం చేస్తే ఆగ పోలీసు వస్తే అని చెప్పంటే ఆగేటువంటి సందర్భం. అంటే కాకి డ్రెస్కున్నంత పవరు, ఆ కాకి డ్రెస్కున్నంత పవర్ మనం చిన్నప్పటి నుంచే గౌరవం కావచ్చు, భయం కావచ్చు, బిడియం కావచ్చు, ఏదేమైనప్పుడు కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఒక్క కాకి డ్రెస్ వేసుకున్న హోంగార్డు ఉన్నా అక్కడ సభ సజావుగా జరగడానికి అవకాశం ఉన్నటువంటి సందర్భం, ఉన్నటువంటి పరిస్థితి, మనం పోలీస్కి ఇచ్చే గౌరవం మన చట్టంలో రాసుకున్నటువంటి సందర్భం మనం అందరం కూడా గమనిస్తున్న సందర్భంలో మరి ఇక్కడ పోలీస్ శాఖ వారు ఈ పేరే కాకి కిడ్స్ అని మీ ద్వారా జరుగుతున్న జరగబోతున్న మోసాలను ఏ విధంగా అరికట్టాలి.
ఓకే, సో అందరు ఇంట్రెస్టెడ్ ఉన్నారు. సో మీరు ఇది ఇంట్రెస్ట్ తీసుకొని ఈ ఖాకీ కిడ్ మీరు 100% మనకి సహకరించాలి, మనం ప్రజలకి హెల్ప్ చేయాలి. మీరు దానికి మనం ముందు ఉన్నారు. ఎందుకంటే పిల్లలకి చెప్తే వాళ్ళ ముందు తీసుకోపోతారు. వీళ్ళ ఎంతమందికి చెప్తే అది ఎవరు వినరు. మీరు చెప్తే 100% జనాలు వింటారు, మీ అమ్మ నాన్న వింటారు. ఈ ఖాకీ కిడ్స్లో మనం 2 ప్రోగ్రామ్స్ చేస్తాము. ఫస్ట్ ఏంటి, సైబర్. సైబర్ గురించి ఇప్పుడు చెప్పాను. ఇది కాకుండా ఏంటి, ఇప్పుడు మీరు అందరు బస్సులో వచ్చారు. బస్సులో వచ్చినప్పుడు మీరు చాలా ట్రాఫిక్ వయలేషన్స్ చేసి ఉండొచ్చు మీ డ్రైవర్, లేకపోతే వాళ్ళ ముందు ఎవరైనా ట్రాఫిక్ వయలేషన్స్ చేసి ఉండొచ్చు. ఇప్పుడు జనరల్గా ఈవీఎస్ ఉంటుంది, ఎస్ఎస్టీ ఉంటుంది, సోషల్ సైన్స్ స్టడీస్, లేకపోతే ఎన్వైర్న్మెంట్ సైన్స్ ఉంటుంది. దానిలో మీకు నేర్పిస్తారు ఆ రెడ్ లైట్ ఏంటి, గ్రీన్ లైట్ ఏంటి, అది ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ కాకుండా కూడా చాలా రూల్స్ ఉంటాయి. సో వీళ్ళ కానిస్టేబుల్స్కి మనం ట్రైనింగ్ ఇప్పించాము. వీళ్ళు ఏం చేస్తారు, అదే కూడా వచ్చి మీకు అదే హాఫ్ అన్ అవర్ 1 అవర్ సెషన్లో మీకు మొత్తం నేర్పిస్తారు. దట్.